Welcome to Bharat Today News. సూర్యాపేట జిల్లా అక్రమకంగా శిశువులను విక్రయిస్తున్న ముఠాని అరెస్ట్ చేశారు సూర్యాపేట జిల్లా పోలీసులు ముఠాలోని పదమూడు మంది సభ్యులను అరెస్ట్ చేసి పది మంది శిశువులను రెస్క్యూ చేశారు సూర్యాపేట జిల్లా పోలీస్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు జిల్లా ఎస్పీ నర్సింహ గౌడ్ ముంబై గుజరాత్ ప్రాంతాల నుండి శిశువులను అక్రమంగా తీసుకొచ్చి ఇరవై ఎనిమిది మంది శిశువులను ఏజెంట్ ద్వారా లక్షల రూపాయలకు విక్రయించినట్లు గుర్తించారు పోలీసులు శిశువులను ఎలా ప్రొక్యూర్ చేసుకుంటున్నారో నిజమైన తల్లిదండ్రుల వద్ద కొనుగోలు చేశారా లేదా కిడ్నాప్ చేస్తారా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న పూర్తి స్థాయి విచారణ అనంతరం ఈ నేరంలో భాగమైన అందరినీ గుర్తించి చట్ట ప్రకారం శిక్ష పడేలా చేస్తామని వెల్లడించారు ఎస్పీ నరసింహౌడ్ అయితే ఒక రేటు మొత్తం మీద యాన్ అండ్ యావరేజ్గా ఫైవ్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు సేల్ చేయడం జరుగుతుంది అందులో మధ్యలో ఎవరైతే ఫెసిలిటే ఫెసిలిటేట్ చేసినారో వాళ్ళకు కమిషన్ రూపంలో సుమారు ఇరవై వేల నుంచి రెండు లక్షల రూపాయల దాకా కమిషన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది మామూలుగా వీళ్ళంతా ప్రీవియస్ సిమిలర్ అఫెన్స్లు చేయడమే నేరం చేయడమే అలవాటుగా ఉన్నటువంటి నేరస్తులు మనకు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో మనకు చూసినట్లయితే గతంలో వీళ్ళ మీద కేసులు ఉన్నాయి వీళ్ళు వివిధ ప్రాంతాల్లో ఎవరైతే ఈ విధంగా అమాయకులు పిల్లలు లేకుండా ఉండే వాళ్ళని లోకల్ గా బిజినెస్ చేసేవాళ్ళు కోడిగుడ్లు అమ్మేవాళ్ళు లేకపోతే ఇంకా నిత్యావసర సరుకులు అమ్మే వాళ్ళని టార్గెట్ గా చేసుకొని ఎవరికైతే పిల్లలు లేరో వాళ్ళని ఈ కమిషన్ రూపంలో లూరింగ్ చేసి మీకు మంచి కమిషన్ ఇస్తాము అని చెప్పి ఈ పిల్లల్ని వీళ్ళు ఫెసిలిటేట్ చేసుకోవడం అదేవిధంగా ఈ లోయర్ లెవెల్ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వీళ్ళు ఎవరికైతే పిల్లలు కావాలనో వాళ్ళకి వీళ్ళకి కనెక్ట్ చేయడం జరుగుతుంది దీన్ని కూడా మేము ఎగ్జామిన్ చేస్తాం పీడి యాక్ట్ పెట్టడానికి ఏ స్కోప్ ఉన్నా మేము అది వదిలిపెట్టము ఖచ్చితంగా దాన్ని ఎగ్జామిన్ చేస్తాం వీళ్ళందరికీ కూడా అందరికీ నమస్కారం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈరోజు సూర్యాపేట జిల్లా పోలీస్ సూర్యాపేట టౌన్ కేంద్రంగా పిల్లలని అక్రమ రవాణా చేస్తున్నటువంటి మూటా యొక్క గుట్టుని రట్టు చేయడం జరిగింది ఇందులో పదమూడు మంది సభ్యులుగా ఉన్నటువంటి ఈ మూటాని సూర్యాపేట పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది మనకు ప్రాథమికంగా విచారిస్తున్న క్రమంలో మనకు ఈరోజు ఈ మూటని పట్టుకున్న తర్వాత తదుపరి విచారణ చేసి ఒక పది మంది పిల్లలని చిన్నపిల్లలని అక్రమంగా తరలించినటువంటి చిన్నపిల్లలని ఇల్లీగల్గా అడాప్షన్స్కి దత్తతకి ఇస్తున్నట్టు గుర్తించి వాళ్ళందరినీ కూడా డిస్టిక్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ పోలీస్ సంయుక్తంగా వాళ్ళందరినీ రెస్క్యూ చేయడం జరిగింది ఇందులో ఈ రెస్క్యూ చేసిన తర్వాత దీంట్లో ఈ ఇల్లీగల్ ట్రాఫికింగ్ పాల్పడుతున్నటువంటి మూటా వివరాలని మనం సేకరించడం జరిగింది దీని వెనకాల అంటే వాళ్ళ యొక్క వాస్తవ తల్లిదండ్రులు ఎవరున్నారు వాళ్ళ గురించి కూడా మనం ఎంక్వైరీ చేయడం జరుగుతుంది అదేవిధంగా తదుపరి ఇందులో ఇంకా ఎంతమంది నిందితులు ఉన్నారు అనే దాని గురించి కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది వీళ్ళ పైన మనకు భారత న్యాయ సన్నిహిత అదేవిధంగా జువనైల్ జస్టిస్ కేర్ అండ్ ప్రొటెక్షన్ ఆఫ్ చిల్డ్రన్ యాక్ట్ కింద వీళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది ఈరోజు వివరాలకు వెళ్తే ఈరోజు ఉదయం మనకు పది గంటల సమయంలో మనకు ఈ అక్రమ దత్తత తీసుకునేటువంటి వ్యక్తుల గురించి నమ్మదగినటువంటి సమాచారం రావడం జరిగింది సిసిఎస్ పోలీసులు అదేవిధంగా లోకల్ డిఎస్పి గారు అండ్ సిఐ గారు సిసిఎస్ ఇన్స్పెక్టర్ శివకుమార్ అండ్ ఆయన టీము సూర్యాపేట రూరల్ ఇన్స్పెక్టర్ రాజశేఖర్ అండ్ ఆయన టీము వీళ్ళందరూ కూడా డిఎస్పి సూర్యాపేట ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో ఒక టీమ్గా ఏర్పడి వీళ్ళిద్దరిని మనకు యాదగిరి అండ్ ఉమారాణి అనేటువంటి వ్యక్తులని సూర్యాపేట పట్టణంలో వీళ్ళు ఏం చేస్తుంటారంటే సాధారణంగా విలేజ్లలో తిరుగుతూ గుడ్ల వ్యాపారం చేస్తూ గుడ్లు అమ్ముతూ జీవనం సాగిస్తూ ఎవరైతే పిల్లలు లేనటువంటి పేరెంట్స్ని టార్గెట్ చేసుకొని వాళ్ళతో మచ్చిక చేసుకొని వాళ్లకు పిల్లని పిల్లలని మేము ఇప్పిస్తాము దత్తత తీసుకోవడానికి వాళ్ళని సంసిద్ధతలు చేసి వాళ్ళ నుంచి కమిషన్ రూపంలో వీళ్ళు డబ్బులను దండుకోవడానికి వీళ్ళు వివిధ గ్రామాల్లో సంచరిస్తూ ఇప్పటి వరకు మనం తీసుకున్నటువంటి వివరాల ప్రకారం మనకు పది మంది పిల్లల్ని వీళ్ళ ద్వారా దత్తత ఇచ్చినట్టు మనం గుర్తించడం జరిగింది ఇంకా కొన్ని వివరాలు రావాల్సి ఉంది మొత్తం ఈ మూటా ఎంతమందిని మనకు ఈ విధంగా ఇల్లీగల్ దత్తత ఇచ్చినటువంటి వ్యవహారం మనకు బయటికి వస్తుంది మనం ముఖ్యంగా చూస్తే భారతదేశంలో ఈ దత్తత అనేటువంటిది లీగల్గా తీసుకోవడానికి మనకు వెసులుబాటు ఉంది మనకు హిందూ అడాప్షన్ అండ్ మెయింటెనెన్స్ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం అదేవిధంగా జువనైల్ జస్టిస్ కేర్ అండ్ ప్రొటెక్షన్ చిల్డ్రన్ యాక్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ప్రకారం మనం దత్తత తీసుకోవడానికి అవకాశం ఉంది కానీ ఇల్లీగల్ వేలో మనం దత్తత తీసుకుంటే అది చట్టరీత్యా నేరం దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది దత్తత తీసుకోవాలంటే ఎవరు పడితే వాళ్ళు తీసుకోవడానికి లేదు ఎలిజిబిలిటీ వాళ్ళకు ఉండాలి అదేవిధంగా ఆ పిల్లల యొక్క జైవిక పేరెంట్స్ ఎవరు అనేటువంటిది మనం గుర్తించాలి ఇవన్నీ ఫాలో కాకుండా ఇల్లీగల్గా పిల్లల్ని దత్తత తీసుకొని ఇచ్చినట్లయితే వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లల్ని ఏ విధంగా తీసుకొచ్చిరనేటువంటిది వాళ్ళు దొంగిలించి తీసుకొని వచ్చిరా లేకపోతే ఇంకా ఏ విధంగా తీసుకొచ్చిందని మనం రూల్ అవుట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దీనికి సంబంధించి మనకు అడాప్షన్ ప్రొసీజర్ను చూస్తే మనకు సెంట్రల్ లెవెల్లో అడాప్షన్ రిసోర్స్ అథారిటీ అనేది ఒకటి ఉంటుంది దానికి ఎవరైనా పిల్లలు కావాల్సిన వాళ్ళు ఆ అడాప్షన్ రిసోర్స్ సెంటర్ అథారిటీకి అప్లై చేసుకోవాలి ఆ అప్లై చేసుకున్నటువంటి పేరెంట్స్ ప్రాపర్ ప్రొసీజర్ ప్రకారం అప్లై చేసుకుంటే ఆ ఏజెన్సీ ఎవరైతే అప్లై చేసుకున్న ఏజెన్సీ అడాప్షన్ తీసుకునేటువంటి తల్లిదండ్రుల ఇంటిని విజిట్ చేసి వాళ్ళ ప్రాస్పరిటీ వాళ్ళది ఎట్లా ఉంది వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అన్ని వివరాలను ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు సూటబిలిటీ ఇచ్చిన తర్వాత కోర్టు ఆర్డర్ ద్వారా దత్తతీ తీసుకోవాల్సి వస్తుంది దీనికి కొంత టైం పడుతుంది కనీసం రెండు నుంచి మూడు మాసాల టైం పడుతుంది ఇవన్నీ అవాయిడ్ చేస్తూ చట్టపరిధిలో కాకుండా చట్టానికి అతీతంగా చట్టాన్ని అధిగమించి వీళ్ళు దత్తత తీసుకోవడానికి ప్రయత్నం చేసినారు సో ఈ దత్తత తీసుకోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో ఈ మూట అనేది ఈ పిల్లల్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు ముఖ్యంగా మనం ఈరోజు మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ప్రకారం ఈ మూట మొత్తం కూడా పిల్లల్ని మనకు గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్ ముంబై మహారాష్ట్ర పరిసర ప్రాంతాల నుంచి మనకు తీసుకొచ్చి అక్కడ ఐదు నుంచి పది లక్షల రూపాయలకి ఆ పిల్లల్ని వాళ్ళని వేరియస్ దొంగతనం ద్వారా ఇంకా ఏ విధంగా అనేది మనకు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది వాళ్ళని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఈ మీడియేటర్ ఉన్నటువంటి మూట ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నీడీ ఉన్న పేరెంట్స్కి అమ్మడం ద్వారా ఒక రెండు రెండు లక్షల రూపాయల దాకా కమిషన్ ఈ విధంగా అందరూ కూడా వివిధ స్టేజీల్లో వాళ్ళ కమిషన్కు ఆశపడి ఈ యొక్క ఇల్లీగల్ అడాప్షన్ అనేటువంటి దాన్ని ప్రోత్సహిస్తూ వస్తున్నారు కాబట్టి ఈరోజు మనకు ఈ యాదగిరి ఉమారాణి అనే ఇద్దరిని నేరస్తులను తీసుకొని వాళ్ళ ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ద్వారా మనకు ఇక్కడ చూపబడినటువంటి ఏ టూ ఏ త్రీ నుంచి ఏ థర్టీన్ మొత్తం పదమూడు మందిని యాదగిరి ఉమారాణితో పాటుగా మొత్తం పదమూడు మందిని మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది వీళ్ళు ఈ యొక్క ఇల్లీగల్ అడాప్షన్కి సంబంధించి వీళ్ళు తీసు మళ్ళీ ఫర్దర్గా డిస్కస్ చేసుకోవడానికి ఇంకా